Hi friends, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు శ్రీ మాతా నిమిషాంబికా దేవి ఆలయం Boduppal హైదరాబాద్లో ఉంది. ఈ ఆలయ విశేషం ఏమిటి అంటే, పీకల్లోతు కష్టాల్లో ఉన్నా సరే 16 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శిస్తే చాలు, ఒక్క దర్శనంతోనే తలరాతలు మార్చే అమ్మవారు. నిమిషాంబిక అంటేనే నిమిషంలో కోరిక తీర్చేది అని అర్థం. ముఖ్యంగా ప్రతి ఒక్క ఆలయానికి ఏదో విశేషం ఉంటుంది. ఈ ఆలయంలో దర్శనం, ప్రదక్షిణం మాత్రమే విశేషం. హైదరాబాద్లోనే one of the famous temple, Telugu రాష్ట్రాల్లోనే అత్యంత మహిమాన్వితమైన అమ్మవారు. ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు సికింద్రాబాద్ నుండి బోడుప్పల్కి 30 మినిట్స్లో చేరుకోవచ్చు. ల్యాండ్ మార్క్ అయితే కరెక్ట్గా చెప్తున్నాను, అక్కడ రోడ్స్ కాస్త కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో మనం బోడుప్పల్కి వెళ్ళే రూట్లో వాటర్ ట్యాంక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం ఈ రూట్లోనే మనకి పెంటారెడ్డి కాలనీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ దగ్గరలోనే ఇలా యారో మార్క్స్ పెట్టి ఈ యారో మార్క్స్ని ఫాలో అవుతూ వెళ్ళాలి. కాస్త దగ్గరలోనే ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ ఇలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేవు, రోడ్డు మీదే మనం పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆలయం బయటే మనకి పువ్వులు, కొబ్బరికాయలు, పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ అమ్మే షాప్స్ కనిపిస్తాయి. ప్రజలకు ఆలయ కమిటీ వారే ఇలా బోర్డు ఒకటి ఏర్పాటు చేసి పెట్టారు. అమ్మవారికి ముడుపులు కట్టవలసిన అవసరం లేదు, అది మనం గమనించాలి. భక్తులను తప్పుదోవ పట్టించడానికి ముడుపులు కట్టాలి అనే తప్పుడు ప్రచారాల్ని మనం అస్సలు నమ్మద్దు. ఎందుకంటే అమ్మవారికి ఇక్కడ దర్శనం, ప్రదక్షిణం మాత్రమే విశేషం. అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయ వేళలు ఉదయం 6 నుంచి 12:30 వరకు ఉంటుంది. సాయంత్రం 5:30 నుంచి 8 వరకు ఉంటుంది. మంగళ, శుక్ర, ఆదివారాలు అమ్మవారికి చాలా ప్రత్యేకమైనవి. కాబట్టి ఇప్పుడు టైమింగ్స్ అనేవి మార్నింగ్ 6 to 12:30, evening 5:30 to 8:30 వరకు ఉంటుంది. ఇక్కడ ఆలయంలో ప్రదక్షిణలు చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఆలయ ప్రాంగణంలో రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ప్రదక్షిణ వేళల్లో మార్పులు అనేవి జరిగాయి. ఈ విషయాన్ని మనందరం గమనించాలి. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభానికి ముందుగా మొక్కుకొని మనకి కోరికలు ఉంటే కోరుకొని అమ్మవారిని దర్శిస్తే 21 రోజుల్లో కోరిక తీరుతుందని చాలామంది భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. మధ్యాహ్నం 2 నుంచి 5 వరకు, అలాగే సాయంత్రం వేళల్లో ప్రదక్షిణలకు అనుమతి ఇస్తున్నారు. ఎలాంటి తీరని కోరికైనా ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకొని 16 ప్రదక్షిణలతో మన సమస్యలన్నీ దూరమైపోతాయి. పరిష్కార మార్గం చూపుతుంది అమ్మ. ఈ ఆలయం 365 రోజులు రద్దీగానే ఉంటుంది.
తమ సమస్యలను విన్నవించుకునే భక్తుల నుండి తమ కోరికలు తీరాక ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకొని ప్రదక్షిణలు చేసే వాళ్ళతో ఈ ఆలయ ప్రాంగణమంతా నిండిపోతుంది. వాహనం, ఉద్యోగం, పెళ్ళి, ఆరోగ్యం, గృహం, కుటుంబ సమస్యలు ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలను ఎలాంటి తీరని కోరికైనా ఒక్కసారి అమ్మవారి దర్శనంతో 16 ప్రదక్షిణలు చేస్తే మన సమస్యలన్నీ దూరమైపోతాయి. నిమిషాంబిక అమ్మ అంటేనే నిమిషంలో కోరిక తీర్చేది అని అర్థం. కానీ ఇక్కడ 21 నిమిషాల్లో కానీ 21 రోజుల్లో కానీ అమ్మకి మన కోరికని చెప్పుకుంటే తొందరగా తీరుతుంది అని భక్తుల నమ్మకం. ఆలయ చరిత్రలోకి వెళ్ళినట్టయితే సోమక్షేత్రియ వంశానికి చెందినవారు ఈ తమ కులదైవమైన నిమిషాంబిక అమ్మవారిని 1999లో స్థలం కొని 2006లో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆగ్నేయంలో అమ్మవారు ఉండడం ఇక్కడ విశేషం. నైరుతిలో గణపతి ఉంటారు. అమ్మవారికి ప్రతినిత్యం వడిబియ్యం ఇస్తూ ఉంటారు. పసుపు కుంకుమలు ఇచ్చేవాళ్ళు, మొక్కులు తీరిన తర్వాత ప్రదక్షిణలు చేయడానికి వచ్చేవాళ్ళు మనకి చాలా ఎక్కువగా కనిపిస్తారు. ఇక్కడ అమ్మవారితో పాటుగా గణేశుడు, సీతారాముల వారు రామాలయం, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి శివాలయం, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా కొలువై ఉన్నాయి. నిమిషాంబికాదేవి అన్న క్షేత్ర భవనం కూడా ఉంది. స్థలం కోసం విరాళం ఇవ్వవచ్చు. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారి సన్నిధిలో మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి ఆలయంలోనే అన్నక్షేత్ర భవనానికి ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ ప్రైసెస్తో సహా అన్నీ రాసి బోర్డు అనేది పెట్టారు. మనం ఆలయ కమిటీ వారితో చర్చించి మనకు కావలసినంత ఇక్కడ మనం సమర్పించవచ్చు. నాకు తెలిసిన ఆలయ విశేషాలన్నీ మీతో షేర్ చేయగలిగాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.